సార్ను రమ్మంటున్నారు.
టార్గెట్ ఓపెన్ అవుతానే.
పెట్టినాడు కదా, ఇచ్చినాడు కదా.
ఓపెన్ చేసి క్లియర్ చూపించి మళ్ళా తిరిగి క్లోజ్ చేయడం జరుగుతుంది. బహిరంగ వేలం పాటకు సంబంధించి ఈరోజు బహిరంగ వేలం పాటకు హాజరైన సభ్యులు పాటదారులు గంగుల శ్రీనివాసరెడ్డి గారు, సాకి పెద్దరాజు గారు, రాయచోటి పవన్ కుమార్ గారు, నేను సందీప్ గారు, సోమ బాలయ్య గారు, ఎన్వి శివకుమార్ గారు, మేకల సతీష్ కుమార్ గారు, తుపాకుల వీర ప్రతాప్ రెడ్డి గారు. టోటల్గా 8 మంది పాటదారులు ధరావత్తు చెల్లించి ఈ పాటలో పాల్గొంటున్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో కౌన్సిల్ వారి ఆమోదం మేరకు, గజెట్ నందు కలెక్టర్ గారి ఆమోదం మేరకు, అదేవిధంగా జిఎస్టీ వారి ద్వారా మీరు దాంట్లో సభ్యులై ఉన్న విధంగా మీ నెంబర్ తోటి కూడా మీరు ఎన్ఓసితో మాకు దాఖలు పరిచి, అదేవిధంగా అదే సమయంలో ప్రతి ఒక్కరికి షెడ్యూల్ అంటే టోకెన్ నోటీసులుగా తెలియపరుస్తూ 10 నిమిషాల సమయం మీకు కేటాయించబడిందని తెలియజేయలేదు. ప్రకారం నిర్వహించవలసిందిగా తెలియపరుస్తున్నాము. మీకు సతీష్ కుమార్ గారు 1,55,00,000. సతీష్ కుమార్ గారు 5 లక్షలు. 1,50,000. సార్ పేరు చెప్పండి. శివకుమార్ గారు 1,60,00,000. ప్రతాప్ రెడ్డి 1,61,00,000. ప్రతాప్ రెడ్డి కొద్దిగా కనుక్కున్నాం. ప్రతాప్ రెడ్డి 1,61,00,000. 1,62,00,000. శివకుమార్ గారు 1,62,00,000. శివకుమార్ గారి పాట 3. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట 1,63,00,000. 1,65,00,000. 66 గంగుల శ్రీనివాసరెడ్డి గారు. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట, శ్రీనివాసరెడ్డి గారి పాట 1,68,000. 1,70,000 పెద్దిరాజు గారు. సాకే పెద్దిరాజు గారు 1,70. పెద్దిరాజు గారి పాట 1,70,00,000. సాకే పెద్దిరాజు గారి పాట 1,70,000. 25,000. సరే, 25,000 మీద పాడేశారు. గంగుల శ్రీనివాసరెడ్డి. గంగుల శ్రీనివాసరెడ్డి గారి పాట 70,50,000. పెద్దిరాజు గారి పాట 1,70,50,000. పెద్దిరాజు గారి పాట 1,71,00,000. పవన్ కుమార్ గారి పాట 1,71,00,000. గారి పాట 1,72, 73. శివకుమార్ 1,76,00,000. రెండున్నర సారి. రెండున్నర. ఓకే. 1,76,00,000. మూడోసారి. ఓకే.
కవర్లు పాల్గొన్నారు. ఓకేనా? Okay, okay. Gangula Srinivasa Reddy గారు 1,52,00,000 బాలయ్య నమోదు పరిచింది. వీర ప్రతాప్ రెడ్డి 1,50,00,000 నమోదు పరిచారు. ఎన్.వి. శివకుమార్ గారు 1 కోటి 91.
ఎన్.వి. శివకుమార్ 1,91,44,000 రూపాయలండి. 91,44,000. 1 కోటి 91 లక్షల 44. అక్కడే కూర్చొని, అక్కడ వర్షం వస్తుంది, కాఫీ ఇక్కడికే వస్తుంది, కాఫీ ఇస్తాను. కూర్చోమని.